ఫ్రెండ్స్, ఐకాన్ స్టార్ allu arjun Pushpa 2కు ఘన విజయం లభించినా ఆ ఆనందం అల్లు అర్జున్కి లేకుండా పోయింది. ఈ సినిమాకు సంబంధించిన వివాదాలకు అంతు లేకుండా పోతూ ఉంది. సినిమా ప్రీమియర్ సమయంలో సంధ్యా థియేటర్ దగ్గర చోటు చేసుకున్న తొక్కిసలాటలో ఒక యువతి మృతి చెందిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈ చిత్రంలోని ఒక పాట అందరి దృష్టిలో పడింది. ఈ మధ్యనే t series ఈ చిత్రంలోని దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్ అనే పాటను youtube లో పోస్ట్ చేసింది. ఈ పాటలో allu arjun పాత్ర షెకావత్ అనే పోలీసు పాత్రను సవాలు చేస్తూ ఉంది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసు సందర్భంలోనే ఈ పాట రిలీజ్ కావటం పోలీసు అధికారులను ఎగతాళి చేస్తున్నట్లు ఉంది అని నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. ఈ పాట సినిమాలో భాగమైనప్పటికీ ఈ పాటను ఈ సందర్భంలోనే అప్లోడ్ చేయటం పోలీసులను ఉద్దేశించినట్టే ఉందని సోషల్ మీడియాలో తీవ్ర ప్రచారం జరిగింది. దాంతో ఇలాంటి వివాదాలకు తావివ్వకూడదనే ఉద్దేశంతో ఈ పాటను youtube నుండి తొలగించారు. ఏది ఏమైనా మంచి వ్యూస్ పొందిన ఈ పాటను తొలగించడం నచ్చలేదంటూ bannee అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.